కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం.
వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. ముందర శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆదిత్యులలో విష్ణువు అనేటువంటి వాడిని, ప్రకాశింపచేసేటువంటి వాళ్ళలో కిరణములు కలిగినటువంటి సూర్యుడిని, మరుత్తులలో దేవతలలో మరీచి అనేటువంటి వాడిని, నక్షత్రముల్లో చంద్రుడిని అని చెప్తూ ఇప్పుడు ఈ శ్లోకంలో ఇంకా తన యొక్క గొప్పతనము, తన యొక్క అస్తిత్వము ఎక్కడెక్కడ ఉందో చెప్తూ ఈ సృష్టికి కారణమైనది జ్ఞానం. బ్రహ్మ దగ్గర సృష్టి చేసేటువంటి జ్ఞానం ఉంది. వేదంలో సృష్టి అవసరం లేని జ్ఞానం ఉంది. భగవంతుని యొక్క దేహం వేదం. ఏ ఇంట్లో వేద ఉచ్చారణ జరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో పరమేశ్వరుడు ఉంటాడు. వేదాలు నాలుగు, అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. వేదానాం సామవేదం అని ఎందుకన్నారంటే సామవేదం వినటానికి చాలా హాయిగా ఆనందంగా ఉంటుంది. సామగానప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని అని అమ్మవారిని సామగానప్రియ అని లలితా సహస్రనామంలో కీర్తిస్తున్నాం. దేవతలందరూ సామవేదం వింటుంటే ఆనందంతో పరవశించిపోతూ ఉంటారు. యజుర్వేదం క్రియాభాగం, ఋగ్వేదం మంత్రభాగం, సామవేదం తృప్తినిస్తుంది. సామవేదంలో తత్వమసి అంటే నేనే నువ్వు అని అర్థం. ఛాందోగ్యోపనిషత్తులో కూడా ఈ మాటే చెప్పబడింది. అందుకని వేదానాం సామవేదోస్మి, దేవతలందరినీ కూడా నడిపించి నియమించి వాళ్ళని సక్రమమైన మార్గంలో నడిపించేటువంటి వాడు ఇంద్రుడు. కనుక తాను దేవతలకు ఇంద్రుణ్ణి. ఇంద్రియాణం మనశ్చాస్మి అంటే ఇంద్రియాలకు మనస్సు వంటి వాడను. ఇంద్రియాలు కళ్ళు, ముక్కు, చెవి, నోరు వంటివి పనిచేయాలంటే మనస్సు ఉండాలి. భౌతికంగా కనిపించే ఇంద్రియాలు సక్రమంగా పనిచేయాలంటే మనస్సు పనిచేయాలి. ఆ మనస్సే తాను. ఇంకా భూతానాం అస్మి చేతన అంటే మనలో ఉండే ఒక చేతన శక్తి పరమాత్మ. శబ్దము అక్షరము అన్నీ కలిపి ఒక ధ్వనిగా బయటకు వస్తుంది. మనలో ఉండే కాన్షియస్ ఏ శక్తి అయితే ఉందో అదే పరమాత్మ. ఆ పరమాత్మను తెలుసుకుంటూ అణువణువున ప్రపంచమంతటా అన్ని చోట్ల వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మని తానే అనేటువంటి దృష్టితో చూసిన వాడు తప్పకుండా పరమాత్మ పదాన్ని చేరుకుంటాడు. జై గురుదత్త.